శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్ గురుభ్యో నమః. ఎక్కడైనా సరే దేవుడు భక్తుణ్ణి ఆశీర్వదించడం చూసాం, కానీ దేవుడినే ఆశీర్వదించినటువంటి ఒక మహాభక్తుడు ఉన్నారు. ఆయనే పెరియాళ్వార్ గారు. 12 మంది ఆళ్వారుల్లో ఈ యొక్క ఆళ్వార్ ఒక ప్రత్యేకత ఉంది. ఆ యొక్క ప్రత్యేకత ఏమిటో ఈ యొక్క వీడియోలో చూద్దాం. పెరియాళ్వార్ గారి అసలు పేరు వచ్చేసి విష్ణు చిత్తుడు. తమిళనాడులోని పవిత్ర క్షేత్రమైనటువంటి శ్రీవిల్లిపుత్తూరులో ఈ యొక్క ఆళ్వార్ గారు జన్మించారు. ఈ ఆళ్వార్ గారు ఆలయ పూజారి అయితే కాదు, కానీ ఒక తులసి తోట పెంచి ఆ తోటలో ఉన్నటువంటి తులసి పూలమాలలు అన్నీ కట్టి అవే స్వామికి సమర్పించేవారు. ఆయన భక్తి అద్భుతం, నిరాడంబరం, నిస్వార్థపరుడు ఈ యొక్క ఆళ్వార్. ఒకరోజు పాండ్యరాజు ఒక రాజసభ ఏర్పాటు చేశారు. అందులో ఒక ప్రశ్న వేయడం జరిగింది: మోక్షం పొందాలంటే ఏ మార్గం ఉత్తమం? అప్పుడు పండితులు యజ్ఞాలు, వేదాలు అన్నారు. కానీ విష్ణుచిత్తుడు మాత్రం నిలబడి ఇలా చెప్పాడు: భగవంతుడిపై అంచలంచలమైనటువంటి భక్తియే మోక్షానికి ఏకైక మార్గం అని చెప్పాడు. పాండ్యరాజు ఆశ్చర్యపోయాడు. వెంటనే విష్ణుచిత్తుడిని పిలిచి గౌరవించి ఒక స్వర్ణహారం కూడా ఇచ్చాడు. అదే సమయంలో ఆకాశంలో ఒక అద్భుతం జరిగింది. అదేమిటంటే శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్కారం. గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. అందరూ దేవుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. కానీ విష్ణుచిత్తుడు మాత్రం తన మనసులో ఒక విచిత్రమైన భావన కలిగింది: నా స్వామికి ఏ అపాయం కలగకూడదు. ఆ ప్రేమతో ఆయన పాడాడు, పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు. అందుకే ఈ యొక్క ఆళ్వార్ని దేవుడినే ఆశీర్వదించినటువంటి భక్తుడుగా చెప్తారు. అందుకే ఈయన పేరు పెరియాళ్వార్. ఒకరోజు తులసి తోటలో ఒక చిన్న బాలికను కనుగొన్నారు ఈ యొక్క ఆళ్వార్. ఆ బాలికే ఆండాళ్ అమ్మవారు. ఈ ఆండాళ్ అమ్మవారు రచించిందే తిరుప్పావై. అదేవిధంగా తండ్రి కుమార్తెలు ఇద్దరూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క భక్తిలో శిఖరాలుగా చెప్పవచ్చు. ఈ యొక్క దివ్య ప్రబంధంలో పెరియాళ్వార్ గారు రచించినటువంటి గ్రంథం పెరియాళ్వార్ తిరుమొళి. ఇందులో శ్రీకృష్ణుడి యొక్క బాలకృష్ణ లీలలు, తల్లి హృదయంతో దేవుడిపై ప్రేమ, కన్నతల్లి ఆవేదన కూడా కనిపిస్తుంది. పెరియాళ్వార్ గారు చెప్పినటువంటి సందేశం ఏమిటంటే, దేవుడిని భయంతో కాదు ప్రేమతో చేరాలి. భక్తుడి ప్రేమ ముందు దేవుడే లొంగిపోతాడు. భక్తి అంటే హృదయం మాట్లాడడం. ఇలాంటి మహాభక్తుల కథలు మన జీవితానికి మార్గదర్శకాలు. ఈ పెరియాళ్వార్ గారి కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో పల్లాండు పల్లాండు అని రాయండి. ఇంకా ఇలాంటి భక్తి కథల కోసం TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.